Hi, welcome to Naipunya channel. నా పేరు Satya, correspondent of Naipunya Degree College. ఇప్పుడు నేను చెప్పబోయే సబ్జెక్ట్ హిస్టరీ అండి. అయితే మన హిస్టరీ చెప్పుకునే ముందు హిస్టరీ కోసం చెప్తాను. హిస్టరీ అనేది మనకు మూడు విభాగాలు ఉంటాయండి. ఒకటి ఏన్షియంట్ హిస్టరీ, మిడివల్ హిస్టరీ, అలాగే మోడర్న్ హిస్టరీ. అంటే ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర, ఆధునిక భారతదేశ చరిత్ర అని చెప్పుకుంటామండి. అయితే ప్రాచీన భారతదేశ చరిత్ర, మధ్యయుగ భారతదేశ చరిత్ర అనేది ఇటీవల కాలంలో సిలబస్లో ఇవ్వడం జరగట్లేదండి. కాబట్టి ఎక్కువగా ఏమిస్తున్నాడు? ఆధునిక భారతదేశ చరిత్ర మాత్రమే ఇస్తున్నాడు, అంటే మోడర్న్ హిస్టరీ ఇస్తున్నాడు. కాబట్టి నేను మోడర్న్ హిస్టరీ మొత్తం క్లాసులు చేసి చెప్పడం జరుగుతుందండి. ఎట్టి పరిస్థితుల్లో ఒకవేళ నా క్లాసులు కనుక మీకు నచ్చినట్లయితే మిస్ కాకుండా ఫాలో అవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎవరైనా మీ ఫ్రెండ్స్ కాంపిటేటివ్ ప్రిపేర్ అయినట్లయితే వాళ్ళకు కూడా తెలియజేయండి. అయితే మొదటిగా ఆధునిక భారతదేశ చరిత్ర చెప్పుకునేటప్పుడు అందులో మొదటి టాపిక్ ఏంటంటే ఐరోపా వాసుల రాక. సో ఐరోపా వాసుల రాక గురించి ఇప్పుడు మనం ప్రస్తావించుకుంటాం. ఓకే, ఐరోపా వాసులు అసలు భారతదేశం ఎందుకు వచ్చారు, అసలు రావాల్సిన అవసరం ఏంటి, ఎలా వచ్చారు అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకుంటాము. అయితే జాగ్రత్తగా చూడండి, ఐరోపా వాసులు ఈ పురాతన కాలం నుంచి కూడా భారతదేశంతో వ్యాపారం చేసేవారండి. ఏమేమి వస్తువులు అంటే సుగంధ ద్రవ్యాలు, అలాగే నూలు వస్త్రాలు. సుగంధ ద్రవ్యాలు, నూలు వస్త్రాలు. ఈ సుగంధ ద్రవ్యాలు, నూలు వస్త్రాలు అనేవి మన పురాతన కాలం నుంచి కూడా భారతదేశంతో వ్యాపారం చేస్తూ ఉండేవారు. ఎగ్జాంపుల్కి ఏంటంటే శాతవాహన కాలంలో రోమ్తో వ్యాపారం చేసేవారట. మన శాతవాహన రాజుల కాలంలో రోమ్తో వ్యాపారం చేసేవారట. సో దాన్ని బట్టి మనకేమర్థమవుతుంది, ఐరోపా వాసులకి మనకి కూడా పురాతన కాలం నుంచి వ్యాపార సంబంధాలు ఉన్నాయి. అయితే అప్పటి సంబంధాల గురించి మనం చెప్పుకోము. ఎప్పుడు చెప్పుకుంటాము? 16వ శతాబ్దంలో ఐరోపా వాసులు భారతదేశానికి ఎందుకు రావాల్సి వచ్చింది అనేటువంటి విషయాన్ని మాత్రమే మనం చెప్పుకుంటాం. అయితే ఆ విషయం చెప్పుకునే ముందు చూడండి, పురాతన కాలం నుంచి ఐరోపా వారు భారతదేశంతో ఐరోపా మీదుగా కాన్స్టాంటినోపుల్, అలాగే కాన్స్టాంటినోపుల్ నుంచి మధ్య ఆసియా, మధ్య ఆసియా నుంచి భారత్. అంటే మనకి పురాతన కాలం నుంచి వ్యాపార సంబంధాలు ఉన్నాయని చెప్పాం కదండి. సో ఆ వ్యాపారానికి వీళ్ళు ఐరోపా నుండి కాన్స్టాంటినోపుల్కి వచ్చి, కాన్స్టాంటినోపుల్ నుంచి మధ్య ఆసియాకి, మధ్య ఆసియా నుంచి భారత్కి వచ్చేవారు అనమాట. అయితే ఇది ప్రధాన భూమార్గం. అప్పట్లో మన భారత్తో ఐరోపా వాళ్ళు చేసినటువంటి ప్రధాన భూమార్గం. అయితే దీనికి ప్రధాన ముఖద్వారం ఏదంటే కాన్స్టాంటినోపుల్ అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ తెచ్చిన తర్వాత ఈ కాన్స్టాంటినోపుల్ నుంచి మిగిలిన ఐరోపా దేశాలకి ఆ వస్తువులు ఎక్కువగా స్ప్రెడ్ చేసేవారు అనమాట. అయితే ఐరోపా వారు మన దేశంతో అంతలా చేయడానికి వాళ్ళకి అవసరం ఏంటంటే చూడండి, ఇది భూమి అనుకుందాం, ఇది భూమధ్య రేఖ అండి. ఇది దీన్ని ఉత్తర ధ్రువం అంటాము, ఇది దక్షిణ ధ్రువం అంటామండి. అయితే చూడండి, 66.5 డిగ్రీల ఉత్తరాక్షాంశానికి అలాగే ఈ ఉత్తర ధ్రువానికి మధ్య ఏరియాలో ఈ ఐరోపా వాసులు ఉండేవారనమాట. అయితే ఇక్కడ ఉండడం వల్ల ఏమయ్యేది, సూర్యకిరణాలు ఏటవాలుగా పడుతూ ఉంటాయి కాబట్టి వెదర్ అనేది చాలా అంటే చాలా కూల్గా ఉంటుంది. సో వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ మనుషులు చాలా డల్గా ఉంటారనమాట. అంటే బాడీ యాక్టివ్గా ఉండదు, ఎందుకంటే బ్లడ్ సర్క్యులేషన్ స్లోగా అవుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే వాళ్ళు బాడీకి హీట్ పుట్టించడానికి ట్రై చేస్తూ ఉంటారు. అందుకని ఎక్కువగా యూరోపియన్ కంట్రీస్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా డ్రింక్స్, లేకపోతే వేడి పుట్టించిన గోధుమ పిండితో చేసినటువంటి రోటీలు కానీ, లేకపోతే నాన్ వెజ్ ఇలాంటివి ఎక్కువ తింటూ ఉండేవారు అనమాట. అయితే వాళ్ళు ప్రధానంగా తీసుకునేటువంటి ఫుడ్ ఏంటంటే నాన్ వెజ్. ఎందుకంటే అక్కడ మనం ఇప్పుడు రైస్ తీసుకుంటామండి, అక్కడ రోటీస్ తీసుకుంటారు. మరి రోటీస్లో కర్రీస్ కావాలిగా, అందుకని ఎక్కువగా నాన్ వెజ్ వాడుతూ ఉండేవారు అనమాట. ఆ నాన్ వెజ్ని నిల్వ చేయడానికి వాళ్ళకి ప్రధానంగా ఏమవసరం, సుగంధ ద్రవ్యాలు అవసరం. అందుకని ఐరోపా వారు తూర్పు దేశాలతో ఎక్కువగా వ్యాపారం చేసేవారు. ఈ సుగంధ ద్రవ్యాలు తూర్పు దేశాల్లో మాత్రం ఎక్కువ దొరికేవన్నమాట. అయితే దాని ప్రధాన భూమార్గం ఏంది, ఐరోపా నుంచి కాన్స్టాంటినోపుల్కి వచ్చి, కాన్స్టాంటినోపుల్ నుంచి మధ్యాసియాకి వెళ్ళి, మధ్యాసియా నుంచి భారత్కి వెళ్ళేవారు. అయితే ఈ కాన్స్టాంటినోపుల్ని 1453లో తురుష్కుల రాజు అయినటువంటి రెండవ మహమ్మద్ ఆక్రమించేస్తాడు. రెండవ మహమ్మద్ ఆక్రమించేస్తాడు. ఎవరి దగ్గర నుండి? బైజాంటైన్ చక్రవర్తి అయినటువంటి కాన్స్టాంటైన్. చూడండి, బైజాంటైన్ అనేది ఒక సామ్రాజ్యం అండి. ఈ బైజాంటైన్ యొక్క రాజధాని కాన్స్టాంటినోపుల్. అయితే కాన్స్టాంటినోపుల్ని మనం ప్రజెంట్ ఇస్తాంబుల్ అంటున్నామండి, ఇస్తాంబుల్ అంటాము. అయితే బైజాంటైన్ యొక్క రాజధాని అనేది కాన్స్టాంటినోపుల్. దీని చక్రవర్తి ఎవరు? కాన్స్టాంటైన్. ఈయన క్రిస్టియన్ అండి. అయితే ఈ క్రిస్టియన్ అయినటువంటి కాన్స్టాంటైన్ని ముస్లిం రాజు అయినటువంటి రెండో మహమ్మద్ ఓడించి 1453లో కాన్స్టాంటినోపుల్ని ఆక్రమించేస్తాడు. ఆక్రమించి ఈ కాన్స్టాంటినోపుల్ మీదుగా ఐరోపా వాళ్ళు ఎవరు కూడా వ్యాపారం చేయడానికి వీలు లేదు అని చెప్పి ఆజ్ఞ జారీ చేస్తాడు. అదేంటి, వీడు ఈ ప్రాంతాన్ని ఆక్రమించేస్తే వీడికి నష్టమేముంది, ఒక మార్గం నుంచి వెళ్తున్నారు, వాళ్ళకి అడ్డేం లేదు కదా, మరి ఎందుకు ఆపాలంటే పగ. రెండో మహమ్మద్కి ఐరోపా దేశాలంటే పగ అనమాట. ఎందుకు పగ అంటే ఈ ముస్లిం దేశాలకి అలాగే ఈ ఐరోపా దేశాలు చాలా వరకు క్రైస్తవ దేశాలండి. ఈ క్రైస్తవ దేశాలకి ముస్లిం దేశాలకి మధ్య క్రుసేడ్లు జరిగినాయి. దేనికోసం? పాలస్తీనా అనేటువంటి ఒక ప్రాంతం ఉందండి, పాలస్తీనా. ఈ పాలస్తీనా అనే ప్రాంతం కోసం ముస్లింలకి క్రైస్తవులకి మధ్య వివాదాలు ఏర్పడ్డాయి. ఏంటి ఆ వివాదాలు ఎందుకు ఏర్పడ్డాయంటే, పాలస్తీనా మా మతానికి సంబంధించినటువంటి పవిత్ర స్థలం అని చెప్పి ముస్లింలు అనేవారు. అట్ the same time ఈ క్రిస్టియన్స్ ఏమనేవారు, మీది కాదు పాలస్తీనా మా పవిత్ర స్థలం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ముస్లింలకి పవిత్ర స్థలం మక్కా అంటే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడికి వెళ్తారు? ఫైనల్గా మక్కాకు వెళ్తూ ఉంటారు, అంటే అది పవిత్ర స్థలం. అదే హిందువులు అనుకోండి కాశీ, ఇలా ఒక్కొక్కరికి ఒక పవిత్ర స్థలం ఉంటుంది. అలా ఈ పాలస్తీనా కోసం ముస్లింలు ఏమనేవారంటే పాలస్తీనా మాది, మా మతానికి సంబంధించిందని ముస్లింలు అనేవారు. మరి క్రైస్తవులు ఏమనేవారు? మీది కాదు మాది అనేవారు అనమాట. అలా ఈ పాలస్తీనా కోసం వాళ్ళకి వీళ్ళకి మధ్య విభేదాలు జరిగినాయి. ఆ విభేదాలే యుద్ధాలకు దారితీసింది. ఆ యుద్ధాలనే మనం ఏమంటాము? క్రుసేడులు అంటాము. ఇంచుమించుగా క్రుసేడ్లు ఎన్ని జరిగినాయి అంటే 4 జరిగినాయి. ఎన్ని క్రుసేడ్లు జరిగినాయి అండి? 4 క్రుసేడ్లు జరిగినాయి. క్రుసేడ్లు అంటే ఏంటి? ముస్లింలకు అలాగే క్రైస్తవులకు మధ్య జరిగినటువంటి మతపరమైన యుద్ధాలనే క్రుసేడులు అంటాం. ఓకేనండి. అయితే క్రుసేడ్లో ఏమైంది? ముస్లింల పైన క్రైస్తవులు, క్రైస్తవుల పైన ముస్లింలు ఆధిపత్యం సంపాదించుకోవడానికి ట్రై చేస్తూ ఉండేవారు. అందులో భాగంగానే ఈ ముస్లింలు ఈ క్రిస్టియన్లు ఓడించిన తర్వాత మా ప్రాంతం మేయించుగా మీరు చేయడానికి వీల్లేదని చెప్పి ఆపేస్తారనమాట. అయితే ఐరోపా వారికి మరి సుగంధ ద్రవ్యాలు అవి చాలా అవసరం అండి, చాలా అవసరం. ఎందుకని అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వీటికి అలవాటు పడిపోయారు కాబట్టి మస్ట్ అంటున్నారు, అంటే నిత్యావసర వస్తువు అయిపోయింది సుగంధ ద్రవ్యాలు అనేవి. సో దాంతో ఏం చేశారంటే వెనిషియా అనేటువంటి దేశం ఏం చేసింది, ఆసరాగా తీసుకొని ఈ భారత్లో తూర్పు దేశాల్లో దొరికేటువంటి సుగంధ ద్రవ్యాలు కొని ఈ ఐరోపా దేశాల్లో ఎక్కువగా అమ్ముకుంటూ ఉండేదన్నమాట వెనిషియా. ఎందుకంటే ఐరోపా వాసులు రావడానికి లేదు కదా, అందుకని ఆ సందర్భంలో వెనిషియా దేశం ఏం చేసింది, మన భారత్లో ఉన్నటువంటి వస్తువులు కొని ఐరోపాలో ఎక్కువ ధరకు అమ్మేది, తక్కువ కొని. దాంతో తక్కువ కాలంలోనే వెనిషియా ఏమైంది, ఒక గొప్ప సంపన్నమైన దేశం అయిపోయింది. ఆ వెనిషియా సంపన్నమైన దేశం అయిపోవడంతో చూసి ఈ ఐరోపా దేశాలన్నీ కూడా ఈర్ష్యను పెంచుకున్నాయండి. ఈ ఈర్ష్యను పెంచుకోవడంతో ఏమనుకున్నాయి, మనం కూడా తూర్పు దేశాలతో వ్యాపారం చేస్తే మనం దానివల్లే పెద్దగా ఐశ్వర్యవంతులు అవ్వచ్చు అని చెప్పి అనుకున్నాయి. ఆ కారణం చేత ఇక్కడ మార్గం లేదు కదండి, ఒక కొత్త మార్గాన్ని కనుక్కోవాలి. భూమార్గం లేదు, ఇంకా వేరే మార్గం ఏముంది, సముద్ర మార్గం. ఆ సముద్ర మార్గం కనుక్కోవడానికి కారణాలు చాలా ఉంటాయి, అందులో ఇదొకటి. మొదటి కారణం ఏంటంటే వారికి సుగంధ ద్రవ్యాలు అనేవి అత్యవసరం కాబట్టి వాటిని ఏదోలా తూర్పు దేశాల నుంచి తెచ్చుకోవాలి. మరి మార్గం ఏంటి? ఇదే. కానీ ఇదేమైంది, ఆపేశారు. కాబట్టి ఒక కొత్త మార్గం కావాలి, అదొక కారణం. రెండోది ఏంది, వెనీషియా తక్కువ కాలంలోనే డబ్బున్న దేశం అయిపోయింది తూర్పు దేశాలతో వ్యాపారం చేయడం వల్ల. కాబట్టి మనం కూడా తూర్పు దేశాలతో వ్యాపారం చేస్తే డబ్బున్న వాళ్ళం అయిపోవచ్చు. ఇది రెండో కారణం. మరి మూడోది ఏంటంటే ఐరోపాలో ఉన్నటువంటి క్రైస్తవ మతాన్ని తూర్పు దేశాల్లో బాగా డెవలప్ చేయాలి, తూర్పు దేశాల్లో బాగా డెవలప్ చేయాలన్నమాట. ఇలా క్రైస్తవ మతాన్ని అభివృద్ధి చేయాలి. రెండోది ఐశ్వర్యం పరంగా బాగా ఎదగాలి. మూడోది తూర్పు దేశాల్లో ఉన్నటువంటి వస్తువుల్ని మన దేశానికి ఏదోలా తెచ్చుకోవాలి. ఈ మూడు కారణాలతో వీళ్ళు కొత్త సముద్ర మార్గాన్ని కనిపెట్టడానికి కారణం ఏర్పడుతుంది అనమాట, అవసరం ఏర్పడుతుంది. మరి అవసరం ఏర్పడినంత మాత్రాన మరి సముద్ర మార్గం కనిపెట్టేస్తారా? ఇప్పుడు నాకు ఏదైనా నేను ఒక బైక్ కొనుక్కోవాలనుకున్నాను అనుకోండి, కొనేసుకోగలనా? దానికి కావాల్సిన అనుకూల పరిస్థితులు కూడా ఉండాలి. నా దగ్గర డబ్బులు లేవనుకోండి, నేను కొనుక్కోగలనా? లేదు. కాబట్టి అక్కడ వాళ్ళ అవసరం ఎంత ఇంపార్టెంటో అనుకూలించే పరిస్థితులు కూడా అంత ఇంపార్టెంట్. అయితే ఈ అవసరాలు ఎప్పుడైతే ఇలా ఉన్నాయో ఆ సందర్భంలో కొన్ని పరిస్థితులు కూడా అనుకూలించినాయి. ఏంటో అనుకూలించిన పరిస్థితులు అంటే, అంతకుముందు వరకు ఎవరికి సాహసం చేయాలంటే ధైర్యం ఉండేది కాదు. ఎందుకు ధైర్యం ఉండేది కాదు? ఒకప్పుడు సముద్ర ప్రయాణం చేయడం అంటే చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే సముద్రంలోకి వెళ్ళిన తర్వాత దిశ మారిపోయి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి గట్రా వెళ్ళిపోయేవారు, తిరిగి వచ్చేవారు కాదనమాట. దానివల్ల ఏంటంటే భయపడి ఎవరు సముద్ర ప్రయాణాలు అవి చేసేవారు కాదు. కానీ ఈ 16వ శతాబ్దం వచ్చే 15వ శతాబ్దం వచ్చేనాటికి ఏమైందంటే ఐరోపాలో కొన్ని కొన్ని కొత్త అవకాశాలు ఏర్పడ్డాయి. ఏంది అవకాశాలు అంటే చూడండి, ఆస్ట్రోలోబ్ అనేటువంటి ఒక పరికరాన్ని కనిపెట్టారు. ఆస్ట్రోలోబ్ అంటే ఏంటి? అక్షాంశాలు రేఖాంశాలను కనుగొనడం అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం సముద్రం మీద వెళ్ళినప్పుడు మనం ఏ అక్షాంశం మీద ఉన్నాము, ఏ రేఖాంశం మీద ఉన్నాము అని తెలుసుకోవడానికి ఉపయోగపడే పరికరమే ఆస్ట్రోలోబ్. ఈ 15వ శతాబ్దం వచ్చేటప్పటికి ఈ పరికరం కనుక్కున్నారనమాట. ఈ పరికరం వల్ల ఏంటి, ఈసారి దిశ మారిపోవడానికి లేదు, ధైర్యంగా వెళ్ళొచ్చు, తెలిసిపోద్ది. ఆ ఆస్ట్రోలోబ్ పరికరాన్ని ఆన్ చేయగానే నువ్వు పలానా అక్షాంశం మీద లేదా పలానా రేఖాంశం మీద ఉన్నావని చెప్పుద్ది అనమాట. దీంతో పాటు మరి ఓకే, నువ్వు ప్లేస్ మారిపోకుండా ఓకే, దీంతో పాటు దిక్సూచి అనేటువంటి ఇంకొక పరికరం కనిపెట్టారండి. దిక్సూచి అంటే ఏంటి? దిక్కులు చూపించేది, ఇండికేటర్ అనమాట. అంటే నువ్వు తూర్పు దిశగా వెళ్తున్నావా, పశ్చిమ దిశగా వెళ్తున్నావా, లేకపోతే ఉత్తర దిశగా వెళ్తున్నావా, దక్షిణ దిశగా వెళ్తున్నావా అని చెప్పేస్తుంది ఇది ఈ పరికరం. ఇప్పుడు చూడండి, ఈ రెండు పరికరాల వల్ల సముద్రంలో ప్రయాణం చేయడం చాలా ఈజీ. సో ఇలా కొత్త కొత్త పరికరాలు కనుక్కోవడం వల్ల, వీళ్ళ యొక్క అవసరాల వల్ల సముద్ర మార్గం కనిపెట్టడానికి చాలామంది సాహసం చేయడానికి సిద్ధమయ్యారనమాట. అయితే ఈ రెండు పరికరాలతో పాటు ఇంకొన్ని కారణాలు కూడా ఈ ఐరోపాలో ఉన్నటువంటి ప్రజల్లో సాహసం చేయడానికి ఒక నూతన ఉత్సాహాన్ని నింపుతాయి. ఏంటి అంశాలంటే, ఫర్ ఎగ్జాంపుల్ మార్కోపోలో అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు, వెనిస్ యాత్రికుడు ఆయన. ఆ మార్కోపోలో కాకతీయుల కాలంలో రుద్రమదేవి ఉన్నప్పుడు భారతదేశం వస్తాడు. అతను భారతదేశం వచ్చిన తర్వాత ఏమైంది, రుద్రమదేవి కాలంలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ ఒక బుక్ కింద రాస్తాడు, నా ప్రయాణం అని. అందులో ఒక విషయాన్ని ప్రస్తావిస్తాడు. ఏమని? తూర్పు దేశాలు బాగా సంపన్న దేశాలు, లేదా భారతదేశం బాగా సంపన్న దేశం, దాన్ని ఎవరైతే వెళ్తారో ఆ దేశం కూడా చాలా సుసంపన్నమైన దేశం అవుద్దని చెప్పి రాస్తాడు. దాంతో ఐరోపా దేశాలకి ఎప్పుడు తూర్పు దేశాలకి వెళ్తామా, ఎప్పుడు డబ్బున్న వాళ్ళ అయిపోతామా అనేటువంటి కోరిక పెరిగిపోయిందనమాట. తర్వాత టాలెమీ లాంటి వ్యక్తి ఏం చేశాడు, భూమి యొక్క చుట్టుకొలత 5000 కిలోమీటర్లు మాత్రమే అని చెప్పాడు.
5000 కిలోమీటర్లు అనగానే ఐరోపా వాసులకు ఏమనిపించింది? 5000 కిలోమీటర్లు అంటే పెద్ద ఎక్కువేమి కాదు, లేట్ అయినా ఏదో రోజు మనం ఈజీగా చేరుకోవచ్చు అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఇలా ఈ భూమి మొత్తం డిస్టెన్స్ 5000 కిలోమీటర్లు అని తెలియడు. అలాగే ఈ మార్కోపోలో నా ప్రయాణంలో తూర్పు దేశాలన్నీ కూడా బాగా డబ్బున్నాయని చెప్పడం, అలాగే సందర్భంలో ఆస్ట్రోలోబ్ అనేటువంటి ఒక పరికరం, అలాగే దిక్సూచి అనేటువంటి పరికరం, ఇలాంటివన్నీ కలిపి ఈ ఐరోపా దేశాల్లో ఒక నూతన సముద్ర మార్గాన్ని కనిపెట్టాలనేటువంటి ఆలోచనని బాగా డెవలప్ చేస్తాయన్నమాట. అందులో భాగంగానే మొట్టమొదటిగా ఎవరు ట్రై చేస్తారంటే పోర్చుగీస్ వారు ట్రై చేస్తారు. దీని తర్వాత సముద్ర మార్గాన్ని కనుగొనడం కోసం కృషి చేసినటువంటి మరొక దేశం ఏంటంటే స్పెయిన్. ఈ దేశాల తర్వాత ఫ్రెంచ్ కనుగొనడానికి ట్రై చేస్తుంది, అలాగే ఫ్రెంచ్, తర్వాత ఇంగ్లాండ్, ఇలా చాలా దేశాలు ఏం చేస్తాయంటే సముద్ర మార్గాన్ని కనుగొనడానికి కృషి చేస్తూ ఉంటాయన్నమాట. అయితే జాగ్రత్త చూడండి, ఐరోపా వాసులు భారతదేశానికి ఒక నూతన మార్గాన్ని కనుగొనడానికి గల కారణం ఏంటంటే వాళ్ళు వ్యాపారం చేసేటువంటి ప్రధాన భూమార్గాన్ని రెండో మహమ్మద్ ఆక్రమించేసి వ్యాపారం చేయొద్దనడం. మరి దాంతో వీళ్ళకి ఏమైంది? అవసరం తీర్చుకోవాలంటే ఖచ్చితంగా ఇంకొక మార్గం వెతుక్కోవాలి. మరి వెతుక్కోవాలంటే సరిపోద్దా? దానికి అనుకూలమైన పరిస్థితులు ఉండాలి కదా. ఆ సందర్భానికి ఆస్ట్రోలో, దిక్సూచి, అలాగే భూమికి సంబంధించినటువంటి మ్యాప్ కూడా, అంటే ఎక్కడెక్కడ భూమి ఉంది, ఎక్కడెక్కడ నీరు ఉంది అనేటువంటి విషయాన్ని కూడా అప్పుడు కనిపెట్టడం జరిగిందండి. ఇలాంటి కారణాల వల్ల ఏమైంది? ప్రయాణం చేయాలనేటువంటి ఆలోచన పెరిగింది. అందులో భాగంగానే మొట్టమొదటిగా పోర్చుగీస్ వారు ట్రై చేస్తారండి, తర్వాత స్పెయిన్ వారు కృషి చేయడం జరుగుతుంది. తర్వాత జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, నెక్స్ట్ క్లాస్లో మనం ఏం చెప్పుకుంటామంటే పోర్చుగీస్ వారు భారతదేశానికి సముద్ర మార్గం ఏ విధంగా కనిపెట్టారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఫైనల్గా ఏ టైంకి మన భారతదేశం వచ్చారు, మొట్టమొదటిగా ఏ ప్రదేశానికి వచ్చారు అనేటువంటి విషయాన్ని ప్రస్తావిస్తాం. ఓకే.